రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారు కులాలకి మతాలకి అతీతంగా బడుగు బలహీన వర్గాలే కాదు, ముఖ్యంగా దళిత గిరిజనుల్ని ఉద్దేశించి వారి బాగోగుల కొరకు ఏదైతే ఆలోచించి రాజ్యాంగాన్ని నిర్మించారో అటువంటి రాజ్యాంగ నిర్మాత కొరకు ఈ ప్రపంచంలోనే ఆయనకి గొప్పగా నివాళులు అర్పించాలి, ఆయన గొప్పగా నిలబడాలి అని వరల్డ్ లోనే టాలెస్ట్ స్టాచ్యూగా మనం రికార్డుల్లో ఆంధ్ర రాష్ట్రము అంబేద్కర్ గారిని గౌరవించినట్టు ఇంకెవరు ఉండకూడదు అన్న ఉద్దేశంతో చాలా గొప్పగా నిర్మించినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిర్ మొన్నటి రోజు మొన్న నైట్ అంటే ఒకవేళ నిజంగా వాళ్ళకి ఏదైనా పేరు మీద ఆంక్షలో లేదో మాకు అటువంటి పేరు కావాలా, మేము గొప్పగా నిలిచిపోవాలా చరిత్రలో అనేటువంటి పని అయితే రాత్రులు లైట్లు ఆపేసి పగలగొట్టి శిలాఫలకాలు పగలగొట్టి జగన్ గారి పేరును తీసేయడం కాదండి. మీకు అంత ధైర్యం ఉండి ఉంటే కనుక నిజంగా మార్చాలి అన్న ఉద్దేశం మీలో ఉంది అనేది ప్రజలకి తెలియజేసి, మేము ప్రభుత్వంలో ఉన్నాము, గత ప్రభుత్వం చేసినటువంటి గొప్ప కార్యాలు ఏమి మా అన్ని మా అకౌంట్లో వేసుకోవాలి అన్న దురుద్దేశంతో మేము ఇలాంటివి చేస్తున్నాము అని చెప్పుంటే బాగుండేది. మీరు శిలా ఫలకాలు ధ్వంసం చేయగలుగుతారేమో, పేర్లు చెరిపేయగలుగుతారేమో కానీ దళిత బడుగు బలహీన వర్గ గిరిజన ఆదివాసీ బిడ్డల మనసుల్లో నిరంతరం నిత్యం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరును స్మరించుకునే విధంగా వారందరి బాగోగుల కోసం క్షమి వారందరి బాగోగుల కోసం పాటుపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తి పేరును చెరిపేసి ఈ దేశంలో అన్ని రాష్ట్రాలకి సంబంధించినటువంటి తెలుగు బిడ్డలందరికీ కూడా మీరు ఏం జవాబు చెప్పాలనుకున్నారు, ఏమి చాటి చెప్పాలనుకుంటున్నారు అనేది మేము ఈ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ chittoor నియోజకవర్గం తరపు నుంచి ఇటువంటి చర్యల్ని, ఇటువంటి దుశ్చర్యల్ని ఖండిస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాటలో ప్రయాణం చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రయాణం చేస్తూ ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ విజయానంద రెడ్డి గారి నాయకత్వంలో chittoor నియోజకవర్గంలో ముందుకెళ్తామని కూడా తెలియజేసుకుంటూ అంబేద్కర్ గారి శిలా విగ్రహం దగ్గర జరిగినటువంటి ఈ దుశ్చర్యని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఈరోజు అంబేద్కర్ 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 అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి అండి. ఊరిగా కాదు జగన్మోహన్ రెడ్డి. ఒక్క రూపాయికి ఒక సూది వేసిన వ్యక్తి ఒకే ఒక డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి. మీ వల్ల అవునా? వాళ్ళకు కొట్టినోడు వల్ల అవునా? ఆయన చేసే కార్యక్రమం సేవలు మీ వల్ల చేసేదానికి అవుతుందా? ఈర్ష మాత్రమే నీతో ఉంటుంది, పనితనం జగన్మోహన్ రెడ్డితో ఉంటుంది. టచ్ చేసి చూడు, పలక మాత్రమే టచ్ చేసావు, మనుషుల్ని టచ్ చేయలేవు నువ్వు. ఇంకొకటి తెలుసా, Sixty percent S C B C minority man, sixty percent man. ఎవరు సిలకాపల్ల కొట్టినావా నాన్న రే? సిక్స్టీ పర్సెంట్ రా. అబద్ధం చెప్పి రాజకీయంలో ఎప్పుడు రాడురా జగన్మోహన్ రెడ్డి. అవుతే అవుతాది, కాదే కాదు అవుతుంది అని చెప్పేవాడురా. నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు నీ ఏం మార్చుకున్నవాడు కాదు. నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు వచ్చింది ఒకే పదైదు, మిగిలింది ఏమీ లేదు నైనా. నువ్వు ఏమార్చు తెలుసుకున్నావు, సుఖవాసి అయినావు. మేము ఏమారిపోయినామని మేమంతా పరదేశులైనాం. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో గుర్తు పెట్టుకో, ఈ అంబేద్కర్ సిల్క పల్కిన కొట్టినావు కదా నేమ్నే, రాజశేఖర్ రెడ్డి కొడుకు బిడ్డ నేమునే మళ్ళీ మేము ఎట్లా అధికిస్తామని చూడు. ఈ చిత్తూరు పట్టణంలో మళ్ళీ అధికిస్తాం చూడు. విజయానంద రెడ్డి, విజయానంద రెడ్డి ఈ చిత్తూరు పట్టణంలో ప్రతి వ్యక్తి గుండెలో ఉన్నాడు, ప్రతి మనసులో ఉన్నాడు. ఎప్పుడు ఆగిపోదు, ఎప్పుడు ఆగిపోదు. రోజు దగ్గర వస్తున్నది. నువ్వు మాటను నువ్వే కాపాడుకోలేదు. మా అంబేద్కర్ సిల్కా పలకను కొట్టి నువ్వు ఏం చేసుకోపోతావరా రే తమ్ముళ్ళరా అనా? సరే తమ్ముడు వద్దు, వేరే మాట్లాడలే నేను, మీ మారి మాట్లాడలేను, నేను వేరే కూడా మాట్లాడుతున్నాను. రాజకీయం రాజకీయంగా ఎదుర్కోవాల. దమ్ముంటే దమ్ముంటే నేను ఒకటి ఇస్తే నువ్వు మూడు ఇచ్చి చూడు, అప్పుడే నువ్వు రాజకీయం చేస్తావు. ఇచ్చిన మూడుని పీకేసి ఒకటి ఇచ్చేవాడు నువ్వు చిల్లా పలక కొడితే ఏమి, ఇంకా వేరే పలక కొడితే నాకేముంది? జై భీమ్, జై భీమ్, జై భీమ్.
దళిత కులానికి చెందిన ప్రజలారా ఆలోచించండి. ఈరోజు దళితులు వారు బట్టలు వేసుకొని వాళ్ళ పిల్లలు ఉన్నత చదువు చదువుకున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే. అతను లేకపోతే దళిత కులం లేకుండా పోయి ఉంటుంది. ఒక్కసారి చెప్తున్నా దళిత నాయకులారా, దళిత ప్రజలారా, నువ్వు ఏ పార్టీలో ఉన్నా పర్వాలా, పార్టీ కాదు ముఖ్యము. దళితునికి అవమానం జరిగింది. దళితునికి అవమానం జరిగినప్పుడు నీకు జరిగినట్టే ఈరోజు నాకు జరిగింది. కాబట్టి దళితులు ఏకమైతేనే రాబో దినాలలో మనము ఈ లోకంలో, ఈ ప్రాంతంలో తిరగగలం. లేకపోతే ఒక వైఎస్ఆర్ పార్టీకి మాత్రం ఈ కారణం కాదు, కానీ దళితులకు అవమానం జరిగింది. ఈరోజు చెప్పాలనుకుంటే ఈరోజు టీడీపీ నాయకులు విజయవాడ ప్రాంతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క శిలాఫలకాన్ని పగలగొడతా ఉంటే, ఇదివరకు మాజీ ముఖ్యమంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు పెట్టిన శిలాఫలకాలు ఎన్నో ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పలక కూడా పగలగొట్టకుండా ఆయన నీతి నిజాయితీగా రాజకీయం చేస్తే, మీ రాజకీయానికి వచ్చి అరవై రోజుల్లోనే దళితులని కొట్టలేక దళితుల ఓట్లు తీసుకొని దళితుల బలాన్ని పొందుకొని ఈరోజు దళితులు అవమానిస్తారా? ఈ విధంగానే ఉన్నారంటే ఖబర్దారు చెప్తున్నా, రాబో దినాల్లో మీకు గుణపాఠం చెప్తామని దళితులుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.